అందరికీ నమస్తే అండి. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీలో ఒక కీలకమైన నాయకుడిగా ఉన్నారు. ఆయన రాజకీయమే ప్రత్యేకం, ఆయన గెలుపు ప్రత్యేకం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా ఆ బరువు, ఎమోషన్ యొక్క బరువు ఆయన మోశారు. ఎన్నికలకు ఒక 2 ఏళ్ల ముందో 2.5 ఏళ్ల ముందో గుడివాడ నియోజకవర్గంలోకి వచ్చి విపరీతంగా కష్టపడి ఖర్చు పెట్టి కుటుంబం మొత్తం తన యుఎస్ఏలో తన అత్యున్నత లైఫ్ని వదులుకొని గుడివాడ వచ్చి కష్టపడ్డారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ గుడివాడ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూశారు. దానికి తగ్గట్టే ఆయన గెలిచారు. గెలిచి రాష్ట్రంలో ఉన్న టీడీపీ వాళ్ళందరికీ కానుకిచ్చారు. కానీ ఆఫ్టర్ his victory, ఆయన గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన యాక్టివిటీస్ ఏంటి, ఆయన పాలిటిక్స్ ఏంటి, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఏంటి, ఆయన యాజ్ అన్ ఎమ్మెల్యేగా ఆయన పనితీరు ఏంటి, ఇదంతా కూడా క్యాడర్ చూడొచ్చుగాక చూడకపోవచ్చుగాక, పట్టించుకోవచ్చు పట్టించుకోకపోవచ్చు. వాళ్ళ బాధ ఏంటి, కొడాలి నాని ఓడిపోవాలి. ఎస్, అది జరిగింది. వెనిగండ్ల రాము గారు కొడాలి నానిని ఓడించారు. అది జరిగింది కాబట్టి క్యాడర్ సైలెంట్ ప్రస్తుతానికి ఉన్నారు. కానీ ప్రస్తుతం వెనిగండ్ల రాము గారు మళ్ళీ ఒక కొత్త చర్చనీయాంశంగా మారారు. ఒక రకంగా పార్టీ కూడా అతని మీద ఫుల్ ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. రెండే రెండు కారణాలు. ఇన్నాళ్ళు టీడీపీ క్యాడర్కి అతను తెలీదు. అతను సిఐడి మాజీ డీజీగా ఉన్న ఐపీఎస్ సునీల్ కుమార్ గారికి వెనిగండ్ల రాము గారికి క్లోజ్ అసోసియేషన్ ఉంది, ఇద్దరికి రిలేషన్ ఉంది అనే సంగతి టీడీపీ క్యాడర్ గతంలో తెలీదు. ఇప్పుడు ఆ విషయం బయటకు వచ్చేసింది. రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ కారణంగా, ఆయనే కొన్ని ఇంటర్వ్యూల్లో బయట పెట్టిన కారణంగా ఆ విషయం బయటకు వచ్చేసింది. దానికి సమర్థనీయంగా, దానికి బలాన్ని చేకూరుస్తూ తులసిబాబు గారి ఇష్యూ కూడా ఒకటి బయటకు వచ్చింది. ఈ రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు అనే కేసులో విజయపాల్ గారు అరెస్ట్ అవ్వడం, అలాగే తులసిబాబు గారు కూడా అరెస్ట్ అవ్వడం, తులసిబాబు గారికి మద్దతుగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్కి అతని అనుచరులు భారీగా వెళ్ళడం, ప్లస్ ఆ తర్వాత రోజు గుంటూరు కోర్టుకి తులసిబాబు గారిని కలవడానికి వెనిగండ్ల రాము గారు వెళ్ళడం, ఇవన్నీ జరగడంతో టీడీపీ కేడర్ రాష్ట్ర వ్యాప్తంగా కొంత డిస్టర్బ్ అయ్యారు. సరే, అదంతా పెద్ద పట్టించుకోకపోయినా రఘురామకృష్ణరాజు గారు ఈ అంశాలని హైలైట్ చేశారు. ఆయన యాజ్ ఎ డిప్యూటీ స్పీకర్ ఆయన సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఆయన ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకున్నారు. చాలా మొన్న 3 రోజుల కిందట TV5 ఇంటర్వ్యూలో మాట్లాడారు. వెనిగండ్ల రాము గారి పాత్ర ఏంటి, ఆయన ఏంటి, అదేంటి, ఇదేంటి అని మాట్లాడారు. ఐపీఎస్ సునీల్ కుమార్ గారిని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు, అతన్ని ఎవరు కాపాడుతున్నారు అని గుడివాడ ఎమ్మెల్యే గారి పేరు నేరుగా ఆయన ప్రస్తావించారు. సో దాంతో ఒకటి, గుడివాడలో ఉన్న టీడీపీ క్యాడర్ కొంతమంది వెనిగండ్ల రాము గారి అనుచరులు కొంతమంది తులసిబాబు గారికి మద్దతుగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళడం, సరే అది వాళ్ళ అభిమానంతో వెళ్ళారు అనుకుందాం. ఆ తర్వాత గుంటూరు కోర్టుకి ఈయన వెళ్ళడంతో ఎస్ తులసిబాబు గారికి వెనిగండ్ల రాము గారికి కూడా క్లోజ్ రిలేషన్ ఉంది అనేది బయటకు తెలిసిపోయింది. ఇప్పుడు ఏమండి, పాలిటిక్స్లో ఇంటర్నల్ సీక్రెట్లు చాలా ఉంటాయండి, లోపాయికారీ ఒప్పందాలు చాలా ఉంటాయండి. కానీ అవి బయటకు తెలిస్తే ఖచ్చితంగా క్యాడర్ డిస్టర్బ్ అవుతారు, కొంతమంది సీరియస్గా తీసుకుంటారు. ఇప్పుడు వెనిగండ్ల రాము గారి గెలుపు కోసం తులసిబాబు గారు పనిచేయొచ్చు కాక, వెనిగండ్ల రాము గారు చాలా కష్టపడి పనిచేశారు, ఖర్చు పెట్టారు. తులసిబాబు గారు as a political consultant and అతనికి ముందు నుంచి తెలిసిన వ్యక్తిగా అతని కోసం పని చేయొచ్చు కాక, గుడివాడ కాన్స్టిట్యున్సీలో బ్యాక్ అండ్ వర్క్ చేయొచ్చు కాక, అది వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ రిలేషనో లేదా పొలిటికల్ రిలేషన్ అన్నంత వరకు ఓకే. కానీ ఒక బలమైన కేసులో, ఒక తీవ్రమైన ప్రభావం చూపుతున్న కేసులో తులసిబాబు గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు వెనిగండ్ల రాము గారు ఓపెన్గా మద్దతు ఇవ్వడం వలన ఆయన ఇప్పుడు ఇబ్బందుల్లో చిక్కుకున్నారు ఒక రకంగా. నువ్వెలా చెప్పగలవు ఇబ్బందుల్లో చిక్కుకున్నారని అంటే, ప్రస్తుతానికి రాము గారి విషయంలో పార్టీలో చర్చ జరుగుతోంది. మొన్న TV5లో రఘురామకృష్ణరాజు గారి ఇంటర్వ్యూ తరువాత వెనిగండ్ల రాము గారి ఇష్యూ ప్రస్తుతానికి పార్టీలో డిస్కషన్ జరుగుతోంది. సో ఈ 6-7 నెలలుగా ఎలా ఉంది? యాక్చువల్లీ ఆయన కష్టపడుతున్నారు. యాజ్ అన్ ఎమ్మెల్యే ఆయన అందుబాటులో ఉంటున్నారు, ప్లస్ తిరుగుతున్నారు, ఎక్కువగా పర్యటనలు అవి చేస్తున్నారు, ప్లస్ ఇతర ఆరోపణలు ఇతరత్ర ఏమీ రావట్లే, డిసిప్లైన్కి సంబంధించో లేదంటే అవినీతి ఆరోపణలు అవనా ఇవనా గతంలో ఉన్నట్టు దందాలు అవేమి ఆ ఆరోపణలు ఏమి రావట్లే. కాస్త ప్రశాంతంగానే ఉంది, బాగానే ఉంది. కానీ క్యాడర్ యొక్క సెంటిమెంట్స్, క్యాడర్ యొక్క ఎమోషన్స్ ఆయన మోసాడు కాబట్టి ఆయన మీద ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి మీద, అలాగే గుడివాడ ఎమ్మెల్యే నాని గారి మీద, అండ్ సారీ గుడివాడ ఎమ్మెల్యే రాము గారి మీద, అండ్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ గారి మీద, అండ్ కొంతమంది మీద ఆ ప్రత్యేకమైన ఫోకస్ ఉంటుంది. క్యాడర్ అబ్జర్వ్ చేస్తారు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు టఫెస్ట్ కాన్స్టిట్యున్సీస్లో గెలిచారు కదా, వీళ్ళు దాన్ని నిలబెట్టుకుంటున్నారా లేదా అనేది కొంత అబ్జర్వేషన్ ఉంటుంది. సో దానివలన రాము గారు ఇప్పుడు అనవసరమైన వివాదాల్లో చిక్కుకున్నారు. అది ఖచ్చితంగా అతనికి తలనొప్పి వ్యవహారమే. అతను ఇంకా కరెక్ట్గా కష్టపడి కరెక్ట్గా వర్కౌట్ చేసుకుంటే ఇంకా కొన్నాళ్ళు సీరియస్ పాలిటిక్స్ చేయాల్సిన వ్యక్తి, ఆయన ఇంకా చాలా ఎలక్షన్స్లో పోటీ చేయాల్సిన వ్యక్తి, గెలవాల్సిన వ్యక్తి, అక్కడ పార్టీని చాలా కాలం పాటు సుదీర్ఘకాలం పాటు మోయాల్సిన వ్యక్తి. కానీ అప్పుడే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన 6 నెలల్లోనే ఈ మచ్చ పడిన కారణంగా అతని పొలిటికల్ కెరీర్కి అటు క్యాడర్లోనూ ఇటు పార్టీ పెద్దల్లోనూ రెండు దగ్గరలో కూడా కాస్త చులకనయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది నేను చాలా ప్యూర్గా ఎటువంటి intentions లేకుండా చెప్పాల్సింది చెప్పా.
ఇది ఆ గుడివాడ నియోజకవర్గ క్యాడర్కే అర్థమై ఉంటుంది చెప్పింది, ప్లస్ ఎమ్మెల్యే గారి వర్గానికి కూడా అర్థమై ఉంటుంది. సో ఇందులో మనకి intentions ఏం వెతకక్కర్లా. ఒకటి నిజం, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ ఎమోషన్స్ బరువు మోసి ఎన్నికలకు వెళ్ళిన మాట వాస్తవం. అతనికి పర్సనల్గా తులసిబాబు గారు అతని కోసం పనిచేసిన మాట వాస్తవం. ఆ తులసిబాబు గారి మీద, ఐపీఎస్ సునీల్ కుమార్ గారి మీద టీడీపీ క్యాడర్ కొంత వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, because of Raghurama Krishnaraju గారి ఇష్యూ. దానివలన ఆ ఫ్రెండ్షిప్నో ఆ అనుబంధాన్నో లోపాయికారిగా పర్సనల్గా ఉంచుకోకుండా బహిర్గతంగా ఇలా రావడం వలన వెనుగల రాము గారికి డ్యామేజ్ అవుతున్నమాట కూడా వాస్తవం. సో దీని నుంచి ఆయన ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. మరోవైపు పార్టీ కూడా ఈ ఇష్యూ మీద ఫోకస్ చేస్తుంది. గత 4-5 రోజుల నుంచి కూడా క్యాడర్ నుంచి చాలామంది నుంచి కంప్లైంట్స్ వెళ్తున్నాయంట. సో ఆయనతో మాట్లాడారో లేదో తెలియదు కానీ చాలా ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా, ఇతర వర్గాల ద్వారా రకరకాల ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. అసలు ఇష్యూలో రాము గారి పాత్ర ఏంటి, రఘురామకృష్ణరాజు గారు చేసిన ఆరోపణలో వాస్తవం ఎంత, ఇదంతా కూడా కొంచెం డెప్త్గానే రిపోర్ట్ తీసుకుంటున్నారు. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. Thank you.